జరిగింది ఆ రోజున.
దించాలనేది రాజకీయంగా ఉంటది.
దాడి చెయ్యాలన్న రూట్లో లేదు అది.
దాట్ ఆ! నేననేదది. హ్మ్.
అవన్నీ అంటే క్రిమినల్ క్యారెక్టరైజేషన్ అన్నది అప్పుడు స్టార్ట్ అయ్యి తగ్గిపోయింది అనుకుంటే, తర్వాత కాలంలో మళ్ళీ యూత్నే అంటే ఇది ఎట్లాంటివి ఉండేదంటే, నేను కవర్ చేసినటువంటి స్టోరీలు అసాంఘిక శక్తులకు సంబంధించిన బ్యాచ్లు ఇట్లా తయారు చేసేవాళ్ళు, బ్లేడ్ బ్యాచ్ల్ని, గంజాయి బ్యాచ్ల్ని ఇట్లాగా వాళ్ళని పట్టుకోవడం పోలీసులు.
హ్మ్. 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 అవును. హ్మ్.
డిటి నాయక్ వచ్చేదాకా వ్యభిచారులకు సంబంధించిన వాళ్ళని సెక్యూరిటీ అంటూ ఒక గ్యాంగి, తర్వాత ఇట్లాంటి వీధి బాలలతో ఇట్లాంటి అరాచకాలు చేయించే గ్యాంగులు, ఇట్లాంటి ఒక ఐదారు ఉండే గ్యాంగులు.
హ్మ్. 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 హుహు.
ఆ అట్లాంటి వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని తొక్కి నారదీశాడు డిటి నాయక్ కమిషనర్కి వచ్చాక.
హ్మ్.
అంతకుముందు పోలీసులు ఏంటంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ సంబంధిత వ్యక్తుల్ని ఎవరిని అరెస్ట్ చేయడం, లేకపోతే వీధి బాలలు చేశారు, లేకపోతే వాళ్ళు చేశారు ఇట్లాగా చెప్పేసుకుని క్లోజ్ చేసేసుకునేవాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
డిటి నాయక్ వచ్చాక మూలాలని, లాడ్జీలన్నింటినీ నడిపేవాడెవడు, దాంట్లో వ్యభిచార రాకెట్ నడిపేవాడెవడు, పిక్ పాకెటర్ల గ్యాంగ్ లీడర్ ఎవడు, ఈ వీధి బాలల గ్యాంగ్ లీడర్ ఎవడు, గంజాయిల గ్యాంగ్ లీడర్ ఎవడు, చివరికి దాన్ని ఏమంటారు ట్రాన్స్జెండర్ల గ్యాంగులు కూడా నడిచినాయి అప్పుడు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
వాళ్ళందరినీ, ఈ గ్యాంగ్ లీడర్లందరినీ పట్టుకుని ఓ రకంగా చెప్పాలంటే చితక బాధేశారు.
హ్మ్.
ఆ తర్వాత వచ్చిన అధికారులందరూ కూడా దాన్ని కంటిన్యూ అయ్యారు.
హ్మ్.
సురేంద్ర బాబు కావచ్చు, ఏబి వెంకటేశ్వరరావు కావచ్చు, కేఎస్ఎన్ మూర్తి అని గబ్బర్ సింగ్ అంటారు ఆయన కావచ్చు, ఇట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా తమ వంతు పాత్ర పోషించి మళ్ళీ బెజవాడని పాత రోజులకు పోనీగుండా చేశారు.
హ్మ్. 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 హ్మ్.
రాష్ట్ర విభజన తర్వాత అసలు చాలామంది అప్పట్లో బెజవాడ నుంచి ఎందుకు వెళ్ళిపోయారు హైదరాబాద్కి?
అవును. అదే. అదే. అవును.
ఈ అరాచకాలు తట్టుకోలేకే.
హ్మ్.
వ్యాపారం చేస్తున్న షాపుల దగ్గరకు వచ్చి లొల్లి చేయడం, లేకపోతే పంచాయతీలు చేయడం, సెటిల్మెంట్లు చేయడం, ఇవన్నీ భరించలేక సెక్యూరిటీ లేదని కొన్ని ఏరియాలు అయితే అసలు ఆ ఏరియాలో అడుగు పెట్టగలిగే వాళ్ళం కాదు.
హ్మ్. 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 బెజవాడ ఇంకా మారలేదని అనుకోవాలా? బెజవాడలో ఆ మాల్ ఆ మూలాలు ఉండడం వల్ల ఇటువంటివి మళ్ళీ తయారవుతున్నాయి అని అనుకోవాలా?
బెజవాడ ఎప్పుడో మారిపోయింది.